హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. జూబ్లీహిల్స్ ఎన్నికల ఉప ఎన్నికలకు సంబంధించి కౌంటింగ్ వేళ విషాదం చోటు చేసుకుంది. గుండెపోటుతో కన్నుమూసిన జూబ్లీహిల్స్ పోటీ అభ్యర్థి అయితే కనుక దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక కౌంటింగ్ వేళ విషాదం చోటు చేసుకుంది. గుండెపోటుతో అభ్యర్థి మృతి. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక అభ్యర్థిగా పోటీలో ఉన్నటువంటి 40 ఏళ్ల మహ్మద్ అన్వర్ గుండెపోటుకు గురై మరణించారు. ఎర్రగడ్డలో నివాసి అన్వర్ కౌంటింగ్ ప్రక్రియపై ఉత్కంఠగా ఎదురుచూస్తున్నట్లు సమాచారం. ఈ నేపథ్యంలో అకస్మాత్తుగా ఛాతీ నొప్పితో కుప్పకూలినట్లు తెలుస్తోంది. కుటుంబీకులు వెంటనే ఆసుపత్రికి తరలించినా అప్పటికే మరణించారని వైద్యులు ధృవీకరించారు. ఎన్నికల ఫలితాలపై ఆసక్తి, ఒత్తిడి, ఉత్కంఠ అన్వర్ ఆరోగ్యంపై తీవ్రమైన ప్రభావం చూపినట్లుగా అనుమానిస్తున్నారు. ఉప ఎన్నికల సందర్భంలో ఈ ఘటన తీవ్ర విషాదాన్ని మిగిల్చింది. కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. రాజకీయ వర్గాలు కూడా అన్వర్ ఆకస్మిక మృతిపై సంతాపం వ్యక్తం చేశాయి. ఇక జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల కౌంటింగ్ ఇప్పటికే ప్రారంభమైంది. యూసఫ్ గూడ కోట్ల విజయభాస్కర్ రెడ్డి స్టేడియంలో భారీ భద్రత మధ్య కౌంటింగ్ జరుగుతోంది. మొత్తం 10 రౌండ్లలో 42 టేబుళ్లపై కౌంటింగ్ నిర్వహించేందుకు అధికారులు ఏర్పాట్లు చేశారు. ప్రతి టేబుల్కు ప్రత్యేకంగా ఒక సీసీ కెమెరా ఏర్పాటు చేసి పర్యవేక్షణను కట్టుదిట్టం చేశారు. ఇక కౌంటింగ్ పనుల్లో మొత్తం 186 మంది సిబ్బంది పాల్గొంటున్నారు. మొదటిగా పోలైన 101 పోస్టల్ బ్యాలెట్లను అయితే ఓట్లను లెక్కిస్తున్నారు. అనంతరం ఈవీఎంల లెక్కింపు మొదలవుతుంది. మొత్తం ప్రక్రియ 2 నుంచి 3 గంటల్లోనే పూర్తయ్యే అవకాశం ఉందని అధికారులు అంచనా వేస్తున్నారు. కౌంటింగ్ కేంద్రం వద్ద 144 సెక్షన్, 144 సెక్షన్ అయితే అమల్లో ఉంది. ఇక జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో మొత్తం ఓటర్లు 4,13,165 మంది. నవంబర్ 11 జరిగిన పోలింగ్లో 48.49% పోలింగ్ నమోదైంది. మొత్తం పోలైన ఓట్లు 1,94,621. కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ పార్టీలు ఎవరికి వారు గెలుపుపై ధీమా వ్యక్తం చేస్తున్నారు. దీంతో ఫలితంపై ఉత్కంఠ నెలకొంది. ముందుగా షేక్పేట డివిజన్ ఓట్ల లెక్కింపు జరగనుంది. ప్రతి దశలో రాజకీయ పార్టీలు, అభ్యర్థులు, ప్రజల దృష్టి కౌంటింగ్ కేంద్రంపై నిలిచింది. ఎవరి వైపు ప్రజాభిప్రాయం మొగ్గు చూపుతుందని కొన్ని గంటల్లో అయితే తేలనుంది. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.